ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? maha shivaratri మరి కొద్ది రోజుల్లోనే మనకు అతి దగ్గరలో ఉంది. మరి ఆ రోజున సాయంత్రం కానీ ఇలా చేస్తే మనకు కలిగే లాభాలు ఏంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. దీనినే మాస శివరాత్రి అంటారు. ఈ రోజున శివునికి ఆలయాల్లో విశేష పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మాఘ బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రిని చాలా విశిష్టమైనదిగా పండితులు చెప్తున్నారు. ఓ రోజు పార్వతీదేవి ఈశ్వరుణ్ణి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు ఇలా అంటాడు, శివరాత్రి ఉత్సవం నాకెంతో ఇష్టమని, ఇంకేమి చేయకుండా ఆ ఒక్కరోజు మాత్రం ఉపవాసం ఉన్నా సరే నాకెంతో సంతోషంగా ఉంటుందని శివుడు చెప్తాడు. ఈశ్వరుడు చెప్పిన మాట ప్రకారం పార్వతి ఆ రోజు పగలంతా నియమనిష్టతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, ఆ తరువాత పెరుగుతో, ఆపై నేతితో, తేనెతో అభిషేకం చేస్తుంది. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి ఆమె భుజించే శివరాత్రి వ్రతం సమాప్తి చేస్తుంది. దీనిని మించిన వ్రతం మరొకటి లేదు అని అంటాడు పరమేశ్వరుడు. maha shivaratri నాడు ఉదయం 5 గంటలకు నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులు, రకరకాల పుష్పాలతో అలంకరించుకోవాలి. ఆపై తెలుపు రంగు బట్టలను ధరించి శివుని మాటలు, లింగాకార ప్రతిమలకు పసుపు కుంకుమలు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఇక మారేడు దళాలు, తెల్ల పువ్వుల మాలతో భోళాశంకరుని అలంకరించి నైవేద్యంగా పొంగలి, బూరెలు, గారెలు, అరటి, జామకాయలను సమర్పించి నిష్ఠతో పూజించాలని పండితులు చెప్తున్నారు. పూజా సమయంలో శివ అష్టోత్తరం, శివ పంచాక్షరి మంత్రాలను స్తుతిస్తే అష్టైశ్వర్యాలు, మోక్ష మార్గాలు, సిరి సంపదలు చేకూరుతాయని వారు చెప్తున్నారు. చివరగా నిష్ఠతో ఉపవాసం ఉండి శివ సహస్రనామం, శివ పురాణం, శివారాధన పారాయణం చేసే వారికి మరుజన్మంటూ లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే శివరాత్రి రోజున సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు శివపరమాత్మ స్తోత్రములతో స్వామివారికి పూజ చేసిన వారికి కైలాసవాసం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి శివరాత్రి రోజున, మరి maha shivaratri రోజున సాయంత్రం ఇలా చేయండి. తప్పకుండా మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా మరొక జన్మంటూ ఉండకుండా మరి చేసిన పాప పుణ్యాలకు ఫలితాలు కలిగి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you for watching.